శివుని అంశంతో పుట్టిన నాలుగు రాశుల వారు ఎవరు? ఈ ఈ ఏడు అక్షరాలతో మీ పేరు మొదలైతే ఖచ్చితంగా మీరు చాలా అదృష్టవంతులు. కొన్ని అక్షరాలతో ప్రారంభమయ్యే పేర్లు శివుని అంశంతో జన్మించిన వాళ్ళని జ్యోతిష్య శాస్త్రం వివరిస్తుంది. అయితే కొన్ని రకాల పేర్లు గల వారితో శత్రుత్వం పెట్టుకుంటే మాత్రం అంతే సంగతులు. శివునికి ఎంతో ఇష్టమైన పేర్లు కొన్ని విందాం. శివుని అంశంతో పుట్టిన ఈ ఏడు అక్షరాలు కలిగిన వారికి ఎప్పుడూ లక్ష్మీ కటాక్షం అనేది ఉంటుంది. దీనివల్ల వీరికి జీవితాంతం డబ్బుల లోటు అనేది అస్సలు ఉండదు. మరి ఆ పేర్లు ఏమిటో ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. శివునికి ఇష్టమైన పేర్లను తెలుసుకునే ముందు ప్రతి ఒక్కరూ ఒక ముఖ్యమైన విషయాన్ని తెలుసుకోవాలి. మన ఇంట్లో ఏ కష్టాలు లేకుండా మన కుటుంబం అంతా సంతోషం సుఖ సంతోషాలతో ఉండాలని ఇంట్లో మనం పూజలు చేస్తూ ఉంటాం. అయితే మనం చేసే పూజలకు వెయ్యి రేట్ల పుణ్య ఫలితం లభించాలంటే మీ పూజ గదిలో ఖచ్చితంగా ఒక గోమాత పటం కానీ గోమాత విగ్రహాన్ని కానీ ఉండాలి. మీ పూజ గదిలో గోమాత పటం ఉంటే మాత్రం మీరు చేసే పూజలకు కోటి జన్మల పుణ్య ఫలితాన్ని పొందవచ్చు. అలాగే ముక్కోటి దేవతల ఆశీర్వాదం మీ ఇంటిపై ఉంటుంది. రాక్షసులు మరియు దేవతలు కలిసి అమృతం కోసం క్షీరసాగర మథనాన్ని చిలుకుతూ ఉండగా సముద్ర గర్భం నుంచి లక్ష్మీదేవి బయటకు వస్తుంది. లక్ష్మీదేవితో పాటు ఆవు కూడా బయటకు వస్తుంది. లక్ష్మీదేవితో పాటు వచ్చిన ఈ ఆవు నుండి వచ్చే పాలు, పెరుగు, అలాగే నెయ్యి వంటి వాటిని యజ్ఞాలు చేయడానికి దేవతలు ఉపయోగించే వాళ్ళు. సకల దేవతలు అందరూ గోమాతతో కొలువై ఉంటారు. అయితే శ్రీ మహావిష్ణువు ఒక వరం ప్రసాదించాడు. ఎవరైతే ఆవును పూజిస్తారో వారికి అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయని వి విరమించాడట. అలాగే ఎవరైతే ఆవు ప్రతిమను పూజ గదిలో పెట్టి పూజిస్తారో అలాంటి వారికి భోగభాగ్యాలు కలుగుతాయని దీవించాడు. కాబట్టి ముక్కోటి దేవతల స్వరూపమైన గోమాత పటాన్ని కానీ ప్రతిమను కానీ ప్రతి ఒక్కరూ పూజ గదిలో పెట్టుకుని పూజించండి. మీ జన్మ నక్షత్రం ఉన్న రోజు కానీ, మీ పుట్టినరోజు కానీ, పౌర్ణమి రోజున కానీ గోవు పటాన్ని మీ ఇంటికి తెచ్చుకుని పూజ గదిలో పెట్టుకోండి. మీ మనసులో ఏదైతే కోరిక ఉందో దాన్ని ఒక తెల్లని కాగితంపై రాసి ఆ కాగితాన్ని గోమాత పటం దగ్గర ఉంచండి. ఆ రోజు నుండి వరుసగా ఇరవై ఏడు రోజుల పాటు ప్రతిరోజు ఉదయం స్నానం చేసిన తర్వాత మీ సురభై సురభై ఓం న సురభై నమో అనే మంత్రాన్ని మీ మనసులో జపిస్తూ గోమాత విగ్రహం పైన అక్షింతలను వేయండి. ఇలా వరుసగా ఇరవై ఏడు రోజులు పూర్తయిన తర్వాత ఆ కాగితాన్ని తీసుకుని ఒక పసుపు రంగు వస్త్రంలో మూటలాగా కట్టండి. ఆ తర్వాత మీకు దగ్గరలో ఉన్న వేప చెట్టు దగ్గరికి వెళ్ళి ఆ మూటను వేప చెట్టుకు కట్టండి. ఇలా చేయడం వల్ల మీ మనసులో ఉన్న కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. గోమాత విగ్రహం ఉన్న ఇల్లు సుఖ సంతోషాలతో అష్ట ఐశ్వర్యాలతో నిండి ఉంటుంది. ఇప్పుడు మనం శివుని అంశంతో పుట్టిన ఆ వ్యక్తుల పేర్లు గురించి తెలుసుకుందాం.
ఇందులో మొదటిగా ఎల్ అనే పేరు ఎల్ అనే పేరు గల వ్యక్తి ఎవరి పేరు అయితే ఎల్ అనే అక్షరంతో మొదలవుతుందో అలాంటి వ్యక్తులు చాలా అదృష్టవంతులు. చెడు పరిస్థితి నుండి అలాగే చెడు శక్తుల నుండి ఆ పరమ పరమశివుడు ఎల్లవేళలా వీరిని కాపాడుతూ ఉంటాడు. ఇలాంటి వ్యక్తుల జీవితంలో ఎటువంటి కష్టాన్ని రానివ్వకుండా ఆ పరమశివుడు రక్షిస్తూ ఉంటాడు. ఇక రెండవది ఎన్. ఎన్ అక్షరంతో పేరు ప్రారంభమయ్యే వ్యక్తులు. ఎన్ అక్షరంతో మీ పేరు అనుకన కనుక ప్రారంభమైతే మీ జీవితంలో అడుగడుగున అదృష్టం వరిస్తుంది. మీ చుట్టుపక్కల ఉన్న వ్యక్తులకు కూడా బాగా కలిసి వస్తుంది. డబ్బు పరంగా కూడా మీకు కలిసి వస్తుంది. ఇక మూడవ అక్షరం ఎస్ పేరు గల వ్యక్తులు. మీ పేరులోని మొదటి అక్షరం ఎస్తో ప్రారంభమైతే మీకు ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. మీ జీవితంలో ఎప్పుడైనా కష్టాలు వచ్చినా కూడా ఆ పరమశివుడు మిమ్మల్ని రక్షిస్తూనే ఉంటాడు. ఎస్ అక్షరం పేరు గల వారితో ఎవరైనా శత్రుత్వం పెట్టుకుంటే అలాంటి వారికి బ్యాడ్ టైం చాలా త్వరగా స్టార్ట్ అవుతుంది. అలాగే తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందని పండితులు చెబుతున్నారు. ఇక నాలుగవ అక్షరం ఆర్. ఆర్ అక్షరం కలవారు అలాంటి వ్యక్తులు పరమశివుడికి చాలా ప్రీతికరమైన ప్రీతికరవారు. ఆర్ అక్షరంతో పేరు మొదలయ్యే వ్యక్తులు బాగా కష్టపడే లక్షణం ఉన్నవారు. జీవితంలో గొప్ప విజయాన్ని సాధిస్తారు. మీ ఇంట్లో సంపదకు ఏమాత్రం లోటు ఉండదు. ఇక ఐదవది పి పేరు గల వ్యక్తులు. ఇలాంటి వ్యక్తులను ఆ పరమశివుడు ఎప్పుడూ సంతోషంగా ఉంచుతాడు. మీరు పుట్టుకతోనే చాలా అదృష్టవంతులు. వీరిపై లక్ష్మీదేవి అనుగ్రహం ఎల్లప్పుడూ ఉంటుంది. మీ జీవితంలో డబ్బుకు లోటు అనేది ఉండదు. మీరు ఎక్కడ అడుగు పెడితే అక్కడ డబ్బుల వర్షం కురుస్తుంది. ఇక ఆరవది కే. కే పేరు గల వ్యక్తులు. ఇలాంటి వ్యక్తులపై ఆ పరమశివుడి ఆశీర్వాదం ఉంటుంది. కే అక్షరంతో పేరు ఉన్న అమ్మాయిని పెళ్లి చేసుకుంటే పురుషులకు బాగా కలిసి వస్తుంది. ఈ అమ్మాయి రాకతో తన భర్త కెరీర్ కూడా అద్భుతంగా ఉంటుందని పండితులు చెబుతున్నారు. అలాగే ఆరోగ్యపరంగా సంపద సంపద పరంగా కూడా బాగా అభివృద్ధి చెందుతారు. ఇక ఏడవది వి. వి పేరు గల వ్యక్తులు. ఈ వ్యక్తులపైన ఎల్లప్పుడూ శివుని ఆశీర్వాదం ఉంటుంది. వి అక్షరంతో మీ పేరు మొదలైతే కనుక మీ దగ్గర ఎలాంటి కష్టాలను రానివ్వకుండా ఆ పరమశివుడు రక్షిస్తాడు. చాలామంది తమ భవిష్యత్తు తెలుసుకోవాలని చాలా తహతహలాడుతూ ఉంటారు. ఎవరితో పని లేకుండా మీరు పుట్టిన వారాన్ని బట్టి మీ వ్యక్తిత్వం ఎలా ఉంటుందో ఇప్పుడు తెలుసుకుందాం.
ఆదివారం పుట్టిన వారి పుట్టినవారు సున్నితంగా ఉంటారు. వీరికి కోపం ఎక్కువగా ఉంటుంది. సోమవారం జన్మించిన వ్యక్తులు చాలా అదృష్టవంతులు. కుటుంబాన్ని బాగా విలువ కుటుంబానికి బాగా విలువ ఇస్తారు. అలాగే ఇతరులకు బాగా సహాయం చేస్తారు. మంగళవారం పుట్టినవారు బాగా ధైర్యవంతులు. అలాగే చాలా తెలివైన వారు కూడా. బుధవారం జన్మించిన వ్యక్తులు బాగా డబ్బు సంపాదిస్తారు. సంపాదించిన డబ్బు అంతా కుటుంబం కోసమే ఖర్చు పెడతారు. గురువారం పుట్టినవారు ఎంతో చురుగ్గా ఆలోచిస్తూ విజయం సాధిస్తారు. శుక్రవారం పుట్టినవారు వైవాహిక జీవితం చాలా బాగుంటుంది. శుక్రవారం పుట్టినవారు ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ వహించాలి. శనివారం జన్మించిన వ్యక్తులు చాలా సీరియస్గా కనిపిస్తారు. వీరి జీవితంలో కష్ట నష్టాలు ఎదురైనప్పటికీ మొండి ధైర్యంతో ఆ కష్టాలను ఎదుర్కొంటారు. మీ పిల్లల కీర్తి ప్రతిష్టలు కోరుకునే ప్రతి తల్లిదండ్రులు పిల్లలకు రెండు అక్షరాల పేర్లు పెడితే వారి భవిష్యత్తు చాలా బాగుంటుందని జ్యోతిష్య పండితులు చెబుతున్నారు. అలాగే మీ పిల్లలకు దేవుళ్ళ పేర్లు పెడితే చాలా మంచిదని, పిల్లలకు దేవుళ్ళ పేర్లు పెట్టడం ద్వారా ఎన్నో శుభ ఫలితాలు కలిగే అవకాశాలు ఉన్నాయని వేద పండితులు చెబుతున్నారు. శివుని అంశంతో పుట్టిన ఈ నాలుగు రాశుల వారు కూడా చాలా అదృష్టవంతులు. ఈ నాలుగు రాశుల వారికి ఎప్పుడూ లక్ష్మీ కటాక్షం అనేది ఉంటుంది. ఈ నాలుగు రాశుల వారంటే శివునికి ఎంతో ఇష్టమట. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం అలాంటి రాశుల వారు ఎవరో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మేషరాశి. ఈ రాశికి చెందిన వారు ఎక్కువగా భగవాన్ భగవాన్ స్మరణ చేస్తూ ఉంటారు. వీరు ఇతరులకు చెడు అస్సలు చేయరు. ఏదైనా చెడు చేస్తే భగవంతుడు శిక్షిస్తాడని నమ్ముతారు. అందుకే ఈ రాశి వారిపై శివుడి దయ ఎక్కువగా ఉంటుంది. ఈ రాశివారు సోమవారం పేదవారికి అన్నం పెట్టడం చాలా మంచిది. కన్యరాశి. కన్యరాశి వారి మనసు చాలా స్వచ్ఛమైనది. మనసులో ఏది దాచుకోకుండా బయట పెట్టేస్తారు. క్రమశిక్షణతో మొదలు మెదులుతారు. పేదవారికి సహాయం అందిస్తారు. అందుకే ఈ రాశి వారంటే శివుడికి చాలా ఇష్టం. ఈ రాశివారు సోమవారం శివుడికి పాలాభిషేకంతో పాటుగా ఆకలితో ఉన్నవారికి అన్నదానం చేయాలి. కుంభరాశి. వీరు శివుడిపై భక్తి, శ్రద్ధ, భయం అనేది కలిగి ఉంటారు. ఎవరు కష్టాల్లో ఉన్నా చూడలేరు. అమాయకంగా ఉంటారు. ఎవరినైనా తొందరగా నమ్ముతారు. అందుకే శివుడికి వీరంటే చాలా ప్రీతి. సోమవారం రోజున ఈ రాశివారు శివనామస్మరణతో పాటుగా బీదవారికి తమకు తోచిన విధంగా సహాయం చేయాలని జ్యోతిష్య నిపుణులు చెప్ అంటున్నారు. కర్ణాటక రాశి. ఈ రాశికి చెందిన వారు ఎక్కువగా సంస్కృతి సంప్రదాయాలను పాటిస్తూ ఉంటారు. వీరికి దైవభక్తి ఎక్కువగా ఉంటుంది. అందుకే శివుడి దయ కర్ణాటక రాశి వారిపై ఉంటుంది. వీరు సోమవారం రోజున ఆవుకు ఆహారం పెట్టడం చాలా మంచిది. మేము చెప్పిన ఈ నాలుగు రాశుల వారు అలాగే ఏడు అక్షరాలు కలిగిన వ్యక్తులు ఎవరైనా సరే శివానుగ్రహం మీపై సమృద్ధిగా ఉంటుంది. అలాగే జీవితంలో మీకు ఎటువంటి కష్టాలు వచ్చినా ఆ పరమశివుడు మిమ్మల్ని రక్షిస్తూనే ఉంటాడు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.